హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to my channel Tabassum vlogs. ఈరోజైతే నేను ఈ వీడియో ఇప్పుడుది కాదండి, ఆగస్టులో నేను తీసుకున్నాను. ఇండిపెండెన్స్ డేకి ఆఫర్లో అన్బాక్సింగ్ అయితే ఇప్పుడు చేస్తున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 5995 రూపీస్. నాకైతే ఇండిపెండెన్స్ డే ఆఫర్లో వచ్చేసి 3000కి వచ్చేసిందండి. చూద్దాం, ఇది అన్బాక్స్ చేసేసి దీంట్లో ఏమేమి ఉన్నాయి, ఎలా యూస్ చేయాలనేది నేను ఇప్పుడు రివ్యూ చేస్తాను. ప్యాకింగ్ అయితే సూపర్గా ఉంది. ఎటు సైడు ఫోర్ సైడు డ్యామేజ్ కాకుండా బాగా పిల్లర్స్ లాగా బాగా పెట్టారు. ఇది వచ్చేసి రోటీ మేకర్ అండి, పిండి కలపడానికి చపాతీది. ఇంకా ప్రోడక్ట్ అయితే చూడ్డానికి చాలా బాగానే ఉంది, స్టార్ రేటింగ్ కూడా బాగానే ఉంది ఆన్లైన్లో. అందుకోసం ఆఫర్లు తక్కువలో వచ్చిందిగా అని చెప్పేసి ఇంకా ఈ ఇండిపెండెన్స్ డేకి ఇంకా తీసేసుకున్నామండి. బట్ అన్బాక్సింగ్ వీడియో అయితే ఇప్పుడు నేను పెడుతున్నాను. ఇది వచ్చేసి చాపర్ అండి, ఇందాక చూపించింది కొబ్బరి తురుము లౌజులుండలు చేసుకోవడానికి చాపర్. మాకైతే ఆల్రెడీ గ్రైండర్ ఉందండి, పెద్ద పొత్రంది. అది వెయిట్ ఎక్కువ ఉందని మా అత్తగారు అది నేను లిఫ్ట్ చేయలేను, నాకు అది చాలా కష్టంగా ఉందని చెప్తే మా అత్తగారి కోసం ఇది తీసుకున్నాను, 2 రోజులది. చాలామంది ఇది యూస్ చేస్తున్నారు, రివ్యూస్ కూడా చూశాను, బాగానే ఉంది. సర్లే వాళ్ళకి పెద్దవాళ్ళు కదా, ఇది తేలిగ్గా. ఇది ఆన్ బటన్ అండి, ఇలా ప్రెస్ చేస్తే తిరిగిద్ది. ఇంకా అది తీసేసి దీనికి చాపర్ సెట్ చేసుకోవడమేనండి. ఇలా సెట్ చేసేది దీని మీద ఇలాగ కొబ్బరి చుప్ప పెట్టేస్తే ఇంకా అదే చాప్ చేసేస్తుంది. చాలా అంటే చాలా షార్ప్గా కూడా ఉంది. ఇంకా ఇది కూడా దీంట్లో ఒకటి వచ్చేసి పిండి వేసుకోవచ్చు, రెండు వచ్చేసి లౌజులుండలు చాపర్కి, ఇంకా మూడోది వచ్చేసి గోధుమ పిండి అండి, చపాతీకి పిండి కూడా కలుపుతుంది. చూడండి, ఇది తీయడం సెట్ చేయడం చాలా అంటే చాలా ఈజీ. ఇంకా పిండి వేసిన తర్వాత కూడా అది రోల్ తీసేసి ఇంకా చాలా చక్కగా కడుక్కోవచ్చు. ఇదైతే పెద్దదైతే లిఫ్ట్ చేయడం చాలా వెయిట్. ఇదైతే ప్రాసెసర్ చాలా అంటే చాలా ఈజీగా ఉంది. ఇలా సెట్ చేసేసి ఇంకా పిండి వేసుకొని వాటర్ వేసుకొని కలిపేసుకోవడమే గోధుమ. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఒక దాంట్లోనే పిండి వేసుకోవచ్చు, మళ్ళీ ఇంకా చాపరు, కొబ్బరి తురుము వస్తుంది, ఇంకా మూడోది వచ్చేసి ఇంకా పిండి, గోధుమ పిండి చపాతీకి కలపడానికి 3 in 1. నాకు నచ్చింది ప్రోడక్ట్. 3000కి ఆఫర్లో వచ్చింది. దీని మీద ఇది మూతండి. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి, ఇంకా లైక్ చేయండి, నా వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఇది ఇలా ఫిక్స్ చేసుకోవడమేనండి కడిగిన తర్వాత.
నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. దీంట్లో ఇంకా ఏమేమి ఉన్నాయి, ఎలా యూస్ చేయాలి, దీనికి కార్డు వారంటీ అన్నీ కూడా నేను చెప్తానండి. హై క్వాలిటీ గ్రైండింగ్ స్టోనే, heavy duty motor, compact table top design, coconut scraper attachment, atta attachment అండి. 2 years warranty వచ్చింది దీనికి ప్రోడక్ట్కి, prestige company. మీకు కూడా నచ్చితే ఆన్లైన్లో తీసుకోండి. మళ్ళీ దసరాకు కూడా ఆఫర్ ఉంటుంది, చూడండి. నచ్చితే కంపల్సరీగా తీసుకోండి. నా వీడియోకి నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.